మా మోడీ గారు ఎందుకు చేస్తారు మరి? ఈ రాజకీయం ఎందుకు? దేశ పౌరుడు, ప్రధాన పౌరుడు కదా. ఫోటో ఫోటో తీసుకో.
పోయండి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై.
జై శ్రీరామ్, జై.
భారత్ మాతా కీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Down down
ఆసామి ఆసామి అన్ని ఊళ్ళకు
down.
భారత్ మాతా
పోలేదు.
చూడండి సార్, అది పరిస్థితి.
ఇక్కడ పుల్లు పట్టుకొని వస్తాను.
మన దేశ ప్రధానిని గౌరవించకుండా ఒక పాత మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఇలాంటి వ్యవహారం చేస్తున్నాడు. మీరే చూస్తారు, దేశ దేశ ప్రధాని అలాంటి వ్యక్తికే మర్యాద లేకుండా చేస్తారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు.
మీడియా మిత్రులు మీరు కవర్ చేస్తున్నారు. భారతదేశ ప్రధాని కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తుంది. కోవాక్సిన్ మన కరోనా వచ్చిన టైం నుంచి అన్ని ఉచితంగా ఇస్తున్నారు మోడీ గారు. వీళ్ళు ఇచ్చేది కేవలం ఒక కిలోనే. వాళ్ళు వాళ్ళు పోలీసు ఆగుతాను ఆగుతాను వాళ్ళు ఇచ్చి ఇచ్చేదానికి పోని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఆ ఫ్లెక్సీ ఉండని మేము ముట్టలేదు.
దానికి ఇంత పబ్లిసిటీ చేసుకుంటూ వాళ్ళ ఫ్లెక్సీలు మాత్రం పెట్టుకుంటారు.
వాళ్ళు ఒక దేశ ప్రధాని కిందేసారు. ఐదు కిలోల బియ్యం ఇచ్చిన మోడీ ఫోటో అక్కడ పెడితే ఏమవుతుంది అని అడుగుతున్నాం. భారత్ మాతాకి.
ప్రారంభోత్సవాలు మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి.
అరే మీ
ఇది కేవలం కేవలం గొడవ సృష్టించడం.
ఏ లేదు స్వామి, ఆ ఉద్యోగం
కేవలం గొడవ.
ఇది కాదు ఇక పథకం. కేంద్ర ప్రభుత్వ పథకం ఇది.
నరేంద్ర మోడీ గారు భారతదేశం అంతా ఫ్రీ బియ్యం ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాడు. కిలోకి ఒక నలభై రూపాయల చొప్పున ప్రతి ఒక్క కిలోకి ఇస్తున్నారు. ప్రతి పేద కుటుంబానికి ఇవ్వాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకా కూడా దీన్ని ఇంకా ఇవ్వాలని, పేద ప్రజలకు ఇంకా ఇవ్వాలని దీన్ని ఇంకా పొడిగించాడు. అలాగే ఇంకా ఇంకొక ఐదు సంవత్సరాల దాకా కూడా ఫ్రీ బియ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ప్రధానమంత్రి గారిని గౌరవించాలి. ఈ రోజు మనం ఇవాళ వస్తాడు అంటే మన భారత ప్రధానమంత్రి.
గరీబ్ గరీబ్ కళ్యాణ యోజన పథకం ద్వారా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఏ ఒక్క పేద మనిషి కూడా ఆకలితో చనిపోవద్దన్న సదుద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. కరోనా టైం నుంచి ఇప్పటికి గత పదిహేను సంవత్సరాలుగా ఉచిత రేషన్ పోయడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ప్రతి ఒక్కరికి పోసే ఆరు కిలోల ఐదు కిలోల బియ్యం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారానే వస్తున్నాయని, వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా ఒక కిలో మాత్రమే ఉంది కానీ దానికి ఇంత పెద్ద ప్రచారాలు చేసుకుంటా ఆర్భాటంగా మేమే పోస్తున్నామని విచ్చలవిడితనంగా ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గారి ఫోటోను విచిత్రరక్తంగా కాళ్ళలో వేసుకుని తొక్కుంటూ పోవడం జరిగింది. ఈ విధంగా చేయడం మేము చాలా ఖండిస్తున్నాం.
కావాలని గొడవ గొడవ కావాల్సుకొని అది
వాళ్ళు దింపినప్పుడు ఫోటో తీసుకుంటారు. మీరు పట్టుకునే మళ్ళీ ఇగో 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 సార్, ఇగో సార్
ఐదు రోజులు మళ్ళీ ప్రతి నెల బియ్యానికి వస్తాడు, ప్రతి నెల చూస్తాడు. ఇక్కడ కట్టి ఇక్కడ
కట్టలేదు, ఊళ్ళో కట్టుకున్నాం కానీ ఇది కట్టలేదు మేము.
ఇలా అర్థం చెప్పిన సార్.
ఒక పాత మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఇలాంటి వ్యవహారం చేస్తున్నాడు. మీరే చూస్తున్నారు, దేశ దేశ ప్రధాని అలాంటి వ్యక్తికే మర్యాద లేకుండా చేస్తారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు.
మీడియా మిత్రులు మీరు కవర్ చేస్తున్నారు. భారతదేశ ప్రధాని కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తుంది. కోవాక్సిన్ మనకు కరోనా వచ్చిన టైం నుంచి అన్ని ఉచితంగా ఇస్తున్నారు మోడీ గారు. వీళ్ళు ఇచ్చేది కేవలం ఒక కిలోనే. వాళ్ళు వాళ్ళు పోనీ ఆగు స్వామి, ఆగు స్వామి.
దానికి ఇంత పబ్లిసిటీ చేసుకుంటూ వాళ్ళ ఫ్లెక్సీలు మాత్రం పెట్టుకుంటారు.
వాళ్ళు ఇచ్చేదానికి పోని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఫ్లెక్సీ ఉండని మేము ముట్టలేదు. వాళ్ళు ఒక దేశ ప్రధాని కిందేసారు. ఐదు కిలోల బియ్యం ఇచ్చిన మోడీ ఫోటో అక్కడ పెడితే ఏమవుతుంది అని అడుగుతున్నాం. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై.
జై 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 శ్రీరామ్.